నమస్కారం, welcome to Mana News, the fastest regional news.
కల్లుగీత కార్మికులకు బార్లల్లో రాష్ట్ర ప్రభుత్వం పది శాతం రిజర్వేషన్ కల్పించడంపై హర్షం వ్యక్తం చేసిన బంగారుపాళ్యం మండల కల్లుగీత కార్మిక నాయకులు. చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాళ్యం మండలానికి చెందిన జిల్లా ఈడిగ బీసీ సాధికారిక సమితి ఉపాధ్యక్షులు బుస్సా జనార్దన్ గౌడ్ ఆదివారం ఉదయం మీడియా ముందు మాట్లాడుతూ, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు బీసీలను దృష్టిలో ఉంచుకొని గౌడ కులస్తులకు పెద్దపీట వేయడం పట్ల ఆయనకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నట్లు మీడియా ముందు ప్రకటించారు. బీసీ కులస్తులైన ఈడిగ కులస్తులకు రాష్ట్ర వ్యాప్తంగా వైన్ షాపుల్లో పది శాతం, అదేవిధంగా బార్ షాపుల్లో పది శాతం రిజర్వేషన్ కల్పించడంపై సోమవారం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు బంగారుపాలెం మండల పరిధిలో గల వజ్రాలపురం బోయకొండ గంగమ్మ దేవస్థానం నందు ఆయన చిత్రపటానికి పాలాభిషేకం చేయనున్నట్లు ప్రకటించారు. తన సోదరుడైన బుస్సా నాగరాజు గౌడ్ కు సోమవారం జన్మదినం సందర్భంగా వజ్రాలపురం బోయకొండ గంగమ్మ ఆలయం నందు ఏర్పాట్లు ముమ్మరంగా నిర్వహించి అక్కడే జన్మదిన వేడుకలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. కల్లుగీత కార్మిక సంఘం చిత్తూరు పార్లమెంట్ ఈడిగ బీసీ సాధికారిక సమితి అధ్యక్షులు బుస్సా నాగరాజు గౌడ్ ఆదివారం ఉదయం మీడియా ముందు ప్రసంగిస్తూ, రాష్ట్ర కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కల్లుగీత కార్మికులను దృష్టిలో ఉంచుకొని గతంలో వైన్ షాపులకు పది శాతం రిజర్వేషన్, అదేవిధంగా నేడు కల్లుగీత కార్మికులకు బార్ షాపుల్లో కూడా పది శాతం రిజర్వేషన్ ప్రకటించడంపై హర్షం వ్యక్తం చేశారు. కల్లుగీత కార్మిక అసోసియేషన్ తరపున కొత్తగా నోటిఫికేషన్ అమలైన తర్వాత తమకు చిత్తూరు పట్టణంలో ఒక బార్ షాప్ కేటాయించడం పట్ల సోమవారం బంగారుపాళ్యం మండల కేంద్రంలోని వజ్రాలపురం బోయకొండ గంగమ్మ ఆలయ పరిధిలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేయనున్నట్లు గౌడ కులస్తులకు మార్గదర్శకంగా ఒక మాసపత్రిక సోమవారం అమ్మవారి ఆలయం నందు పంతొమ్మిదవ వార్షికోత్సవంలో భాగంగా ఎడిటర్ అనుమోల్ విజయ్ కుమార్ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. సోమవారం వజ్రాలపురం బోయకొండ గంగమ్మ ఆలయంలో జరిగే ఈ కార్యక్రమానికి పూతలపట్టు శాసనసభ్యులు డాక్టర్ కలిగిరి మురళీమోహన్, చిత్తూరు శాసనసభ్యులు గురజాల జగన్మోహన్, మాజీ ఎమ్మెల్సీ దొరబాబు, మండల తెలుగుదేశం పార్టీ మాజీ అధ్యక్షులు ఎన్పి జయప్రకాష్ నాయుడు, మండల అధ్యక్షులు ఎన్పి ధరణి ప్రసాద్, మార్కెట్ కమిటీ అధ్యక్షులు భాస్కర్ నాయుడు, సింగిల్ విండో అధ్యక్షులు హేమచంద్ర నాయుడు, గౌడ సంఘ జిల్లా అధ్యక్షులు మద్దిలేటి కృష్ణమూర్తి గౌడ్, ప్రధాన కార్యదర్శి గోపి గౌడ్, మాధవరావు, సుధాకర్, బాలాజీ, టీడీపీ కుటుంబ సభ్యులు, గౌడ సంఘ కుటుంబ సభ్యులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని బుస్సా నాగరాజ్ గౌడ్ కోరారు.